హలో, కాంగ్రెస్ పార్టీ అధినేత గ్యాస్ సిలిండరు ఐదు వందలకి ఇస్తామని గ్యాస్ వచ్చిన తర్వాత మన ఇంటికి మొత్తం అన్ని డబ్బులు ఎందుకు కట్టమంటున్నారంటే, మన డబ్బులు మొత్తం కట్టేసిన తర్వాత మళ్ళీ రౌండ్ తిప్పుతూ ఉంటున్నారు. ఏ విధంగా అంటే మన డబ్బులు వేరే గ్యాస్ వాళ్ళ అకౌంట్లో వేస్తారు. అలా ఆ అకౌంట్ వాళ్ళ డబ్బులు మళ్ళీ ఇంకొక అకౌంట్లో వేస్తూ ఉంటారు. ఇలా రౌండ్ తిప్పుతూ ఉంటున్నారు. మన డబ్బులు మనకే సర్దుబాటు చేస్తూ రౌండ్ తిప్పుకుంటూ వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వారు తెలివితేటలు చూసారా ఎలా ఉన్నాయో అని గమనించారా? అర్థం చేసుకోండి ఒకసారి. అందుకే మొత్తం అన్నీ డబ్బులు కట్టమంటున్నారన్నమాట అనేది అనుకుంటున్నాను నేను. ఆ విధంగానే చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వారు. మరి పెన్షన్లు పెంచుతామన్నారు కదా, మరి ఈ పెన్షన్లో ఎక్కువ పెంచినప్పుడు ఏ విధంగా చేస్తారో కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు మనకే, మన డబ్బులు మనకే రౌండ్ తిప్పుతూ ఉంటారు. ఇందులోంచి ఇంకొక దాంట్లోకి, ఇంకో దాంట్లోంచి ఇంకొక దాంట్లోకి అకౌంట్లోకి మార్చుకుంటూ వెళ్ళిపోతారనమాట. మన డబ్బులు వేరే వాళ్ళ అకౌంట్లో వేసేస్తారు, వాళ్ళ డబ్బులు తీసుకుని ఇంకొకళ్ళ అకౌంట్లో వేస్తూ ఉంటారు. అదన్నమాట వాళ్ళు చేసే సం పని. గమనించారా? ఇలా ఉంటాయి రాజకీయ నాయకులు జిమ్మిక్కులంటే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.